హాయ్ అండి, welcome to our YouTube channel Smart Board for D S C. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మొదటగా అన్ని జిల్లాలకు సంబంధించి టాప్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్కి చూపిస్తాను. దాని తర్వాత ప్రతి జిల్లాకు సంబంధించి నేను చూపించే మార్క్స్ ఆధారంగా మీరు ఎక్కడున్నారో మీరు చూసుకోగలరు. వీడియో చూసే సమయంలో వీడియో క్వాలిటీ తగ్గింది అనుకున్నట్లయితే త్రీ సిక్స్టీలో పెట్టుకుని చూడండి, క్లియర్గా ఉంటుంది. ఎంతమందికి పీడిఎఫ్ కావాలి దీనికి సంబంధించి అనేది మీ యొక్క లైకుల ద్వారా తెలియజేయగలరు. ప్రతి ఒక్క మార్కుని నేను చదివి వినిపించలేను కాబట్టి మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు మనం అన్ని జిల్లాలకు సంబంధించి టాప్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్ చూసాం కదా. ఇప్పుడు ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి మీ జిల్లాలో మీరు ఏ ప్లేస్లో ఉన్నారో చూసుకోండి. ప్రతి ఒక్కరి మార్కు చదివి వినిపించలేను కాబట్టి మీరు మౌస్ పాయింట్ని ఫాలో అవ్వండి.
నేను DSC ప్రక్రియకి సంబంధించి ఏ టైంలో ఏ వీడియో పెడతానో మీకు తెలియదు కాబట్టి వాటిని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి పీడిఎఫ్ కావాలి దీనికి సంబంధించి అనేది మీ యొక్క లైకుల ద్వారా తెలియజేయగలరు. వీడియో చూసే సమయంలో వీడియో క్వాలిటీ తగ్గింది అనుకున్నట్లయితే త్రీ సిక్స్టీలో పెట్టుకుని చూడండి, క్లియర్గా ఉంటుంది. మన ఛానల్లో థంబ్నైల్ ఏదైతే పెడతామో దాని గురించే వివరించడం జరుగుతుంది. అందరిలాగా ఫేక్ థంబ్నైల్ పెట్టి లోన మ్యాటర్ అనేది ఇంకో విధంగా ఉండదు. ఏవైతే థంబ్నైల్ పెడతామో దాని గురించే వివరించడం జరుగుతుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది, అర్థం చేసుకోగలరు. మీరు నా నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ పొందుతున్నారు కాబట్టి మీరు తిరిగి ఇవ్వగలిగేది ఒక లైకు, సబ్స్క్రైబ్ మాత్రమే. ప్రతి ఒక్కరి మార్కు చదివి వినిపించలేను కాబట్టి మీరు మౌస్ పాయింట్ని ఫాలో అవ్వండి.
నేను మీకు సమాచారాన్ని అందించడానికి దాని వెనుక ఉన్న కష్టాన్ని గుర్తించి మీరు ఇవ్వగలిగేది ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఈ వీడియోకి మీరు ఇచ్చే లైక్ల ఆధారంగా దీనికి సంబంధించిన పీడిఎఫ్ మీకు టెలిగ్రామ్లో పెట్టడం జరుగుతుంది.